గ్రేటర్ హైదరాబాద్లో వన మహోత్సవం మొదలైంది. గ్రేటర్ వ్యాప్తంగా 30 లక్షల మొక్కలు నాటడానికి కార్యాచరణ సిద్ధమైంది. కాసేపట్లో రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో మొక్క నాటి వన మహోత్సవాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అనుదీప్, నగరంలో పచ్చదనాన్ని పెంచేందుకు గ్రేటర్ వ్యాప్తంగా ఈ రోజు నుంచి వన మహోత్సవానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ క్రమంలో ఎల్బీ నగర్ జోన్కు సంబంధించి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల వేదికగా కాసేపట్లో మంత్రి పొన్నం ప్రభాకర్, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా వన మహోత్సవం కార్యక్రమాన్ని నగరంలో మొదలు పెట్టబోతున్నారు. దీనికి సంబంధించి మేయర్ విజయలక్ష్మితో పాటు డిప్యూటీ మేయర్, అదేవిధంగా జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి, ఇతర ఉన్నతాధికారులు సమక్షంలో ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి మొదలు కాబోతుంది. మొత్తం గ్రేటర్ వ్యాప్తంగా దాదాపు 30 లక్షల మొక్కలు నాటాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజు మొదటి రోజు 56 ప్రాంతాల్లో దాదాపు 7,000కు పైగా మొక్కలు నాటేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. GHMC urban development authority, urban biodiversity authority ఆధ్వర్యంలో ఈ వన మహోత్సవం సంబంధించి పెద్ద ఎత్తున మొక్కలను సిద్ధం చేశారు. అయితే ప్రధాన రహదారులు కావచ్చు, జోన్ల వారీగా లేదంటే డివిజన్ల వారీగా రహదారుల అంతర్గత రహదారుల్లో కూడా విరివిగా మొక్కలు నాటి నగరంలో పచ్చదనాన్ని పెంచేందుకు అంతా కూడా ఏర్పాటు చేశారు. గతంలో ఏదైతే ప్రభుత్వం హరితహారంలో భాగంగా పెద్ద సంఖ్యలో మొక్కలు నాటిందో ఈసారి కూడా అదే స్థాయిలో మొక్కలు నాటేందుకు అంతా కూడా సిద్ధం చేశారు. గత 10 ఏళ్లతో పోలిస్తే నగరంలో ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం 144% పచ్చదనం పెరిగిందని చెప్పేసి అధికారికంగా వెల్లడించడం జరిగింది. అదే స్థాయిలో మరికొన్ని చోట్ల కొంత అంతరాయం ఉంది. పచ్చదనం గ్రీన్ కోర్ పెంచేందుకు లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ కొన్ని ప్రతికూల వాతావరణంలో మొక్కలు పెరగకపోవడం, అవి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఆ స్థాయిలో పచ్చదనాన్ని పెంచేందుకు ఈ వన మహోత్సవంలో పెద్ద సంఖ్యలో మొక్కలు నాటేందుకు అంతా కూడా సిద్ధం చేశారని చెప్పొచ్చు. గ్రేటర్ వ్యాప్తంగా ఈ రోజు నుంచి 30 లక్షల మొక్కలను నాటేందుకు సిద్ధం చేశారు. అందులో భాగంగా ఒక్కొక్క ఏరియాకు సంబంధించి ప్రజాప్రతినిధుల సమక్షంలో దాదాపు 56 ప్రాంతాల్లో మొక్కలు నాటేందుకు వన మహోత్సవ కార్యక్రమాన్ని కూడా కాసేపట్లో ఈ వేదికగా ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల వేదికగా ప్రారంభం కాబోతుంది. అయితే గత 10 ఏళ్లలో చూసినట్లయితే నగరంలో దాదాపు 8 కోట్ల మొక్కలు నాటడం లక్ష్యంగా పెట్టుకున్నారు. అందులో 7 కోట్లకు పైగా మొక్కలు నాటడం జరిగింది. అయితే వాటిలో ఎన్ని బతికాయి, ఎన్ని సర్వే అయ్యాయి, ఎంత డ్యామేజ్ జరిగింది అనేది కూడా అధికారికంగా గణాంకాలు ప్రకారం ఆ లోటును భర్తీ చేసేందుకు ఈ వన మహోత్సవంలో పెద్ద సంఖ్యలో మొక్కలు నాటేందుకంతా కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా గ్రీనరీలో అయితే గ్రీనరీ అంటే అటవీ శాఖ ఆధ్వర్యంలో ఫారెస్ట్ ఆఫ్ కావచ్చు, లేదంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి హరిత విభాగానికి సంబంధించిన విభాగంలో కూడా మొక్కలు సిద్ధం చేశారు. ఒక్కొక్క అధికారికి లక్ష్యంగా కొన్ని మొక్కలు నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 56 ప్రాంతాల్లో 7,000 మొక్కలు నాటడం ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆయా జోన్ల పరిధిలో కావచ్చు, డివిజన్ల పరిధిలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు అంతా కూడా కలిసి ఈ వన మహోత్సవాన్ని ఈరోజు నగర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నారు. మొత్తంగా గ్రేటర్ వ్యాప్తంగా అత్యధికంగా గ్రీన్ కోర్ గతంలో 10 ఏళ్లలో ఏ విధంగా అయితే పచ్చదనం పెంచారో అదే స్థాయిలో ఇంకా మెరుగ్గా పచ్చదనాన్ని పెంచి నగరంలో ఎక్కువగా వర్షాలు పడడం, స్థానికంగా ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఈ వన మహోత్సవం దోహదపడుతుందని చెప్పేసి జిహెచ్ఎంసీ భావిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా జిహెచ్ఎంసీలో గ్రేటర్లో ఎక్కువగా మొక్కలు పెంచేందుకు అవకాశం ఉన్నటువంటి ప్రదేశాల్లో, లేదంటే అటవీ ప్రాంతాలు కావచ్చు, లేదంటే కాలనీల్లో ఎక్కువగా ఉన్నటువంటి స్థలాల్లో కావచ్చు, స్థానికులకు ఉచితంగా మొక్కలు ఇవ్వడం, లేదంటే పళ్ళ మొక్కలు కావచ్చు, పూల మొక్కలు, అదేవిధంగా అటవీ శాఖకు సంబంధించినటువంటి రహదారుల వెంట వేసేటువంటి మొక్కలను ప్రత్యేకంగా గుర్తించి వాటికి ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా పళ్ళ మొక్కలు ఉచితంగా కొంత వరకు జనాలకు, నగరంలో ఉన్నటువంటి ప్రజలకు మొక్కలు ఇచ్చి వాటిని సంరక్షించే విధంగా బాధ్యత కూడా చేపట్టాలని చెప్పి ఆదేశించడం జరిగింది. మరి కాసేపట్లో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల వేదికగా మంత్రి పొన్నం, అదేవిధంగా GHMC commissioner Amrapali, mayor Vijayalakshmi సమక్షంలో ఈ నగర వ్యాప్తంగా వన మహోత్సవాన్ని ప్రారంభించబోతున్నారు. Vote studio.